రమాదేవి వాళ్ళన్న జగదీష్తో మాట్లాడడం చామంతి చాటుగా వింటూ ఉంటుంది. అరుణ్ మీద ఉన్న ప్రేమతోనే రోజాని నేను సమర్థిస్తున్నానని, అరుణ్ని నా వశం చేసుకున్న తర్వాత అరుణ్ చేతే రోజాని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తానని రమాదేవి మాట్లాడుకోవడం అంతా కూడా చామంతి వింటూ ఉంటుంది. వాళ్ళ ప్లాన్ అంతా తెలిసిన చామంతి ఈ విషయాన్ని ఎలాగైనా అక్కకు చెప్పాలి అని చెప్పి పరుగు పరుగున రోజా గదిలోకి వెళ్తుంది. ఇది అర్థం చేసుకోలేని రోజా మాత్రం, ఏయ్ ఎందుకు ఈ గదిలోకి వచ్చావు? ఇప్పుడు నేను ఈ పెద్దింటికి కోడల్ని, ఇలా పని మనిషిలా ఉండే నువ్వు పదే పదే నా ఇంట్లోకి వచ్చావంటే, నా గదిలోకి వచ్చావు అంటే నేను అందరికీ దొరికిపోతాను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కసిరించుకుంటూ ఉంటే, అక్క ముందు నేను చెప్పేది విను, నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు, నువ్వు ఎంత ప్రమాదంలో ఉన్నావన్నది నువ్వు అసలు ఊహించను కూడా ఊహించలేవక్క అని చామంతి బాధగా చెప్తూ ఉంటే, నేను ప్రమాదంలోనా? నేను చాలా బాగున్నాను, నా గురించి నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్న ప్రాబ్లం రమాదేవి కూడా నన్ను కోడలుగా అంగీకరించింది కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా సంతోషాన్ని చూడలేకే నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా అని రోజా చిరాకుగా అనేసరికి, నువ్వు నన్ను ఎంత చీదరించుకున్నా నువ్వు నా అక్కవి కాబట్టి నిన్ను ఎలాగైనా నేను కాపాడుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. నేను అక్కడ రమాదేవి వాళ్ళు మాట్లాడుకోవడం విన్నానక్క. వాళ్ళందరూ కలిసి నిన్ను ఈ ఇంట్లో నుంచి ఎలా పంపించేయాలా, నిన్ను ఎలా బాధ పెట్టాలా అని ప్లాన్ చేస్తూ ఉన్నారక్క. వాళ్ళు నిన్ను ఒప్పుకున్నది కూడా ప్రేమతో కాదక్క, పంతంతోనే. అరుణ్ బాబు మీద వాళ్ళకున్న ప్రేమతో అరుణ్ బాబుని వాళ్ళ సొంతం చేసుకొని నిన్ను దూరం చేయాలనుకుంటున్నారక్క అని చామంతి బాధతో చెప్తూ ఉంటే, అరుణ్ ఎప్పటికీ కూడా నన్ను వదిలిపెట్టడు, అలాగే అరుణ్ణి ఆ రమాదేవి కూడా వదిలిపెట్టదు. తనకి కొడుకంటే అంత ప్రేమ, అలాగే అరుణ్కి నేనంటే ప్రేమ. అసలు మా మధ్యలో దూరం ఎప్పటికీ రాదు. నువ్వు ఉన్నవి లేనివి అన్నీ కల్పించి నా మనసుని పాడు చెయ్యకు అని రోజా అంటుంది. అక్క ప్లీజ్ అక్క, నా మాట విను, కనీసం అరుణ్ బాబుతో అయినా సరే నీ నిజాన్ని చెప్పు. అరుణ్ బాబు క్షమించాడు అంటే నీకంతా సరైపోతుంది, ప్లీజ్ అక్క చెప్పక్క అని చామంతి అంటూ ఉంటే, ఓహో ఇదా నీ ప్లాను, నేను అరుణ్తో చెప్పిన తర్వాత అరుణ్ కూడా నన్ను బయటికి గెంటేస్తాడు. నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను ఎలా ఈ ఇంట్లో నుంచి పంపించాలా, ఎలా నన్ను తరిమేయాలా అనే ప్లాన్ చేస్తున్నావు. ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని అయ్యేసరికి తట్టుకోలేక వాళ్ళు నన్ను ఏదో చేసేస్తారు, వాళ్ళు నన్ను బయటికి పంపడానికి ప్లాన్ చేస్తున్నారు అని వాళ్ళ మీద తోసేసి నువ్వు ప్లాన్ చేస్తున్నావు కదా. నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు వేసే ప్లాన్లకు నేను లొంగను. నన్ను ఇక్కడ అందరూ బాగా చూసుకుంటున్నారు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు మందు బయటికి వెళ్ళు అని రోజా కసిరిస్తూ ఉంటే, అక్క చెప్పేది విను అని చామంతి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే వినకుండా రోజా చామంతిని చెయ్యి పట్టుకుని బయటికి గెంటేసి మరీ డోర్ లాక్ చేసుకుంటుంది. అక్క ఎంతకీ అర్థం చేసుకోవట్లేదన్న బాధతో చామంతి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన అమ్మ ఉన్న గదిలోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళమ్మ పని చేసుకుంటూ ఉంటే చామంతి మాత్రం, అక్కను ఎంత మార్చాలన్నా మారట్లేదమ్మా, అసలు ఏం జరిగిందంటే అని తను విన్నదంతా కూడా చెప్తూ ఉంటే వెనకాల వాళ్ళమ్మ అదంతా వింటూ గుండెలో ఆయాసం మొదలైపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది.
చామంతి మొత్తం చెప్పేసి అసలు ఏం చేద్దామమ్మా అని అటు తిరిగే లోపల వాళ్ళమ్మ కింద పడిపోయేసరికి అమ్మా అమ్మా అసలు ఏమైందమ్మా అని అనుకుంటూ తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక ఇక్కడ ప్రేమ్ కూడా అదే హాస్పిటల్కి వస్తాడు. రామచంద్రయ్యని అక్కడే ఉంచుతారు కాబట్టి డాక్టర్ తనని పిలిపిస్తాడు. ఎందుకు పిలిపించారు డాక్టర్ అంటే, నువ్వు అడ్మిట్ చేసిన పేషెంట్కి స్పృహ వచ్చింది, తను నిన్ను చూడాలి అనుకుంటున్నాడు, అందుకే పిలిపించాను అని డాక్టర్ చెప్పగానే వాళ్ళిద్దరూ కలిసి రామచంద్రయ్య దగ్గరికి వెళ్తారు. అక్కడ డాక్టర్ రామచంద్రయ్య పరిస్థితిని వివరిస్తారు. ఆయన ప్రాణాలైతే కాపాడగలిగాం, కానీ అతని బాడీలో చలనం రావాలంటే ఏదైనా షాకింగ్ మూమెంట్ అతని కండ్ల ముందు జరగాలి, అప్పుడే తన బాడీలో చలనం వస్తుంది, అంతవరకు నేను ట్రీట్మెంట్ ఇస్తాను అని డాక్టర్ చెప్పగానే, సరే దేవుడి దయ వల్ల ఆయన ప్రాణాలైతే నిలబడ్డాయి కదా డాక్టర్, తనని మెల్లమెల్లగా కోలుకోనిద్దాంలేండి అని ప్రేమ్ అంటాడు. ఆ తర్వాత డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళగానే ప్రేమ్ రామచంద్రయ్య ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రామచంద్రయ్య తన పరిస్థితి గురించి చెప్తూ ఉంటాడు. ప్రేమ్ అతని ఆరోగ్యం గురించి అడిగి ఏం కాదు అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత బయట నేను రిసెప్షన్లోకి వెళ్ళి అమౌంట్ ఎంత ఉందో బిల్లు కనుక్కొని వస్తానండి, ఆ తర్వాత మీ ఫ్యామిలీ విషయాలు కనుక్కుంటాను, మీరు అంతవరకు రెస్ట్ తీసుకోండి అని రామచంద్రయ్యకి చెప్పి ప్రేమ్ రిసెప్షన్ దగ్గరికి వెళ్తాడు. చామంతి వాళ్ళు కూడా ఆ పక్క దారి నుంచే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కానీ ఒకరినొకరు చూసుకోరు. ఇక చామంతి వాళ్ళ అమ్మని డాక్టర్ పరీక్షించి తన పరిస్థితి ఏమీ బాగోలేదు, తన హెల్త్ కండిషన్ని బట్టి తనకి ఆపరేషన్ కూడా చేయాల్సి రావచ్చు అని చెప్పగానే చామంతి వాళ్ళమ్మ ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి డాక్టర్ ఆపరేషనా అని చామంతి షాక్ అవుతూ ఉంటే, అదేనమ్మా ఏదైనా చిన్న చిన్న సింటమ్స్ వచ్చినప్పుడు ఎవరు కూడా డాక్టర్ దగ్గరికి రారు, అసలు పట్టించుకోరు. హెల్త్ కండిషన్ చాలా దూరం వచ్చిన తర్వాత వస్తే మేం మాత్రం ఏం చేస్తాం చెప్పు, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. అంతకు ముందు నేను కొన్ని మెడిసిన్స్ అయితే ఇస్తాను, దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉండి తగ్గిపోయిందనుకో తన అదృష్టం, లేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందే అని డాక్టర్ చెప్పగానే సరే అని చెప్పేసి చామంతి మందుల కోసమని తల్లిని తీసుకుని అక్కడే ఉన్న మెడికల్ స్టోర్కి వెళ్తుంది. అక్కడ వాళ్ళిద్దరూ మందులు తీసుకుంటూ ఉండగా రిసెప్షన్ దగ్గర బిల్లు తీసుకున్న ప్రేమ్ కూడా అక్కడ అటువైపుగా వెళ్తూ చామంతిని చూస్తాడు. ఇక చామంతి వాళ్ళ దగ్గరికి వెళ్లి విషయం అడగగానే అమ్మకు బాగోలేదని చూపించడానికి వచ్చాను, ఆపరేషన్ చేయాలంటున్నారు అని చెప్తుంది. ఏం పర్వాలేదులే, ముందైతే మందులు వాడదాం, నువ్వు ధైర్యంగానే ఉండులే చామంతి అని ప్రేమ్ చామంతికి కూడా ధైర్యం చెప్తాడు. మీరు నువ్వెందుకు వచ్చావు డ్రైవర్ బాబు అని అడిగితే, అదే మనం ఆ రోజు అడ్మిట్ చేశాం కదా, ఆయనకి స్పృహ వచ్చింది, అందుకే ఆయనని చూడడానికి వచ్చాను, నువ్వు కూడా వచ్చి అతన్ని పలకరిస్తే బాగుంటుంది అని ప్రేమ్ అనగానే, ఇప్పుడు కాదులే డ్రైవర్ బాబు, నేను తర్వాత ఇంకెప్పుడైనా వస్తాను అని ప్రేమ్కి నచ్చజెప్పాలని చూస్తుంది. అదేంటి చామ్ అలా అంటావు, ఆ రోజు కూడా హాస్పిటల్ వరకు వచ్చావు కానీ అతన్ని చూడలేదు, నువ్వేమన్నావు, అతను కొద్దిగా కోలుకున్న తర్వాత మాట్లాడే స్థితికి వచ్చాక వచ్చి కలుస్తాను, అప్పుడు తన బాగోగులు తెలుసుకుంటాను అన్నావు కదా, నీ కోరిక మేరకే అతను ఈ రోజు బాగైపోయాడు, నీ వల్లే తను బాగైనట్టు కదా, అలాంటప్పుడు నువ్వు అతన్ని చూడకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని ప్రేమ్ చెప్పగానే, తను తన తల్లి వైపుకు చూస్తుంది. అప్పుడు చామంతి వాళ్ళ అమ్మ కూడా సరే అనగానే అందరూ కలిసి రామచంద్రయ్య గది దగ్గరికి వెళ్తారు. చామంతి వాళ్ళు రామచంద్రయ్య గది వైపు నడుస్తూ ఉండగానే రామచంద్రయ్యకు ఇక్కడ తన కూతురు దగ్గరగా ఉన్నట్టుగా ఫీలింగ్ వస్తూ ఉంటుంది. నర్సు ఏమైంది ఏమైంది సార్, ఎందుకు అలా ఆయాసపడుతున్నారు అని అడిగితే, ఇది ఆయాసం కాదమ్మా, నా వాళ్ళు ఎవరో నా దగ్గర ఉన్నప్పుడు నాకు ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయో ఆ ఫీలింగ్స్ నాకు ఇప్పుడు వస్తున్నాయి. నా కానీ లేయాలి, పరిగెత్తాలి, నా వాళ్ళని కలుసుకోవాలి అన్నంత ఆనందం నా బ్రెయిన్లో ఉన్నా కానీ నేను లేవలేకపోతున్నానమ్మా, నా చేతులు కాళ్ళు కదలలేకపోతున్నాయి అని రామచంద్రయ్య బాధపడుతూ ఉంటే నర్సు కాళ్ళని రుద్దుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ చామంతి వాళ్ళను గది బయటే ఉంచేసి అసలు అతని కండిషన్ ఎలా ఉందో ఒకసారి చూసొస్తాను అని లోపలికి వస్తాడు. రామచంద్రయ్య దగ్గరికి వచ్చిన ప్రేమ్ అతనుకు చామంతి ఎలా కమ్మలు ఇచ్చి తన డబ్బుని అమ్మేసి అతన్ని సేవ్ చేసింది అన్నది చెప్తాడు. మీ కుటుంబం కోసమే అండి తను ఎంతో ఆలోచించి తన బంగారాన్ని తన నాన్న గుర్తుని కూడా ఇచ్చేసి మిమ్మల్ని కాపాడింది అని ప్రేమ్ చెప్పగానే, అలాంటి బంగారు తల్లిని నువ్వు బయటెందుకు నిలబెట్టావయ్యా, ఆ అమ్మాయి చూడడానికి నేను పర్మిషన్ ఇవ్వాలా, ఇదేంటయ్యా ఇలా మాట్లాడుతున్నావు, వెళ్ళి తీసుకురా అని రామచంద్రయ్య చెప్పగానే ప్రేమ్ వెళ్ళి చామంతి వాళ్ళను తీసుకొస్తాడు. తండ్రిని చూడగానే చామంతి ఒక్కసారిగా నాన్న అని అనుకుంటూ పరుగున వచ్చేసి రామచంద్రయ్య చేతుల దగ్గర నిలబడగానే రామచంద్రయ్య చేతుల్లో కదలిక వచ్చేస్తుంది. కూతుర్ని పట్టుకోవాలి అన్న ఆనందంతో చేతులు పైకి లేచి చామంతి చెయ్యిని పట్టేసుకుంటాయి. అలాగే అటువైపు తన భార్య రావడంతో తనని పట్టుకోవడం కోసం ఆ చెయ్యిని కూడా లేపగానే ఆ చెయ్యి కూడా లేసేస్తుంది. ఏంటి నానా మీకు ఈ పరిస్థితి, అసలు ఏంది నానా ఇలా అయింది అని చామంతి బాధపడుతూ అడుగుతూ ఉంటే, ఏంటోనమ్మా విధిరాత ఇలా అయిపోయింది అని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. అసలు నేను నిన్ను ఎప్పుడో వచ్చి కలవాల్సింది నానా, మీ డోరు వరకు వచ్చి కూడా నేను మిమ్మల్ని చూడలేకపోయాను, నా తండ్రిని నేను చేరుకోలేకపోయాను అని చామంతి బాధపడుతూ ఉంటే, అయినా నన్ను కాపాడింది నువ్వే కదా తల్లి, నన్ను కాపాడుకున్న బంగారు తల్లివి నువ్వే కదా అని రామచంద్రయ్య చామంతికి నచ్చజెప్తూ ఉంటాడు. ఏంటి చామ్, ఇతను మీ నాన్న అని షాకింగ్గా ప్రేమ అడుగుతూ ఉంటే, అవును డ్రైవర్ బాబు, ఇతనే మా నాన్న, ఇన్ని రోజులు మాకు దూరం అయిపోయాడు, ఇన్నాళ్ళకి తనని నేను దగ్గర చేసుకోగలిగాను, ఇన్ని రోజులు మీరు చెప్తూ ఉన్నా కానీ ఒక్కసారైనా నేను చూడడానికి రాలేదు, నేను చూడడానికి వచ్చినా ఎంత బాగుండేది డ్రైవర్ బాబు, మా నాన్నను నేను ఎప్పుడో దగ్గరగా చూసుండేదాన్ని అని చామంతి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక రేపటి ప్రోమోలో చామంతి వాళ్ళమ్మ రామచంద్రయ్యను ఇంటికి తీసుకెళ్దామని అడిగితే, అమ్మా నువ్వు డిశ్చార్జ్ చేయమని చెప్పడం సరే, కానీ డిశ్చార్జ్ చేసి ఏ ఇంటికి తీసుకెళ్తాం అని చామంతి అడుగుతుంది. ఇదంతా విన్న ప్రేమ్, ఏ ఇంటికో ఎందుకు, మీరెక్కడుంటున్నారో ఆ ఇంట్లోనే ఉంటుంది, మా ఇంట్లోనే ఉంటుంది అని ప్రేమ్ అంటాడు. ఏంటి డ్రైవర్ బాబు, నీకేమైనా మతిపోయిందా? అమ్మగారి గురించి తెలిసి కూడా మా గదిలో ఎలా పెట్టుకుంటాం, నీకు తెలిసి కూడా మాట్లాడుతున్నావా అని చామంతి అడిగేసరికి, ఆ గదిలో మీ నాన్నగారు ఉంటారు అని వాళ్ళకి తెలిస్తేనే కదా ప్రాబ్లం. ఎవ్వరికీ తెలియకుండా మనం మెయింటైన్ చేద్దాం, తనని తీసుకెళ్లి మీతో పాటే పెడదాం, అప్పుడే తను కూడా ఆరోగ్యంగా తొందరగా కోలుకుంటాడు అని ప్రేమ్ చెప్పగానే సరే అని చామంతి వాళ్ళు కూడా రామచంద్రయ్యని తీసుకుని బ్యాక్ గేట్ గుండా లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక రోజా లాన్లో ఉయ్యాల ఊగుతూ హ్యాపీగా, అబ్బా ఇదంతా నా రాజ్యం, ఇక ఇప్పటి నుంచి నేనే యువరాణిని, ఈ సామ్రాజ్యమంతా నాదే, నాకు అప్పుడప్పుడు అడ్డుపడే ఆ చామంతి మా అమ్మ ఇద్దరే కదా, వాళ్ళిద్దరినీ కూడా ఏదో రకంగా ఈ ఇంట్లో నుంచి వెలగ్గొట్టాను అంటే ఈ సామ్రాజ్యమంతా నాదైపోతుంది, ఇక నాకు తిరిగే ఉండదు అని ఆనందపడుతూ తనలో తాను నవ్వుకుంటూ ఉయ్యాల ఊగుతూ ఉంటుంది. ఇక అటువైపుగా రమాదేవి బయటికి నడుచుకుంటూ వస్తుంది. ఇటు నుంచి ప్రేమ్ వాళ్ళు దొంగచాటుగా రామచంద్రయ్యని తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. మరి రమాదేవి రామచంద్రయ్యని చూస్తుందో లేదో తెలియదు కానీ తను ఫ్లాష్ బ్యాక్ లో రామచంద్రయ్య ఎవరో ఒక ఆడమనిషిని కొడుతున్నట్టు, అది రమాదేవి ఏమో అని ఒక డౌట్, రామచంద్రయ్య ఒక ఆడమనిషిని కొడుతున్నట్టుగా చూపిస్తారు. అంతేకాకుండా తను ఆ ఆడమనిషికి బాగా వార్నింగ్ ఇస్తున్నట్టుగా కూడా చూపిస్తారు. మరి రమాదేవి కూడా షాక్ అయినట్టు చూపిస్తారు. రమాదేవి నిజంగానే రామచంద్రయ్యని చూసిందా, లేక రామచంద్రయ్య ఫోటోను లేక అతని పేరును విని ఫ్లాష్ బ్యాక్ ని గుర్తు చేసుకుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.